KRISHNA జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామ సర్పంచ్ జ్యోతి, వార్డు సభ్యురాలు దుర్గా భవాని వైసిపి నేతలకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనుగండ్ల రాము పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడారు. తమ గ్రామాల భవిష్యత్తు కోసం నియోజకవర్గంలో వైసిపి నాయకులు మాతో కలిసేందుకు సిద్ధంగా ఉన్నారని, గుడివాడలో వార్ వన్ సైడ్ అయిపోయిందని, నేను కష్టపడి వ్యాపారాలు చేసి పుట్టిన గడ్డ కోసం ఏదైనా చేయాలని రాజకీయాలకు వచ్చానని తెలిపారు. గుడివాడను ప్రగతి బాటలో నడిపించేందుకు నేను చేస్తున్న ప్రయత్నంలో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి సభ గుడివాడలో బ్రహ్మాండంగా జరిగింది. గుడివాడ ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూసిన, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇది పవన్ కళ్యాణ్ గారి రాకని పండగలా జరుపుకున్నారు. ఎంత మండు టెండలో కూడా ఒక ఒంటి గంట నుంచి ఒకటిన్నర దాకా, ఒకటి యాభై దాకా అసలు సభ జరుగుతూనే ఉంది. ఈ సభకి ఒక్కళ్ళు కూడా కదలకుండా ఆయన ఆయన్ని సభ ఆద్యంతం ఉత్సాహంగా ఉత్సాహంగా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ మొత్తానికి ఈ మొత్తం హిట్ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారి సభని గుడివాడ నియోజకవర్గంలో ఇంత బాగా హిట్ చేసినందుకు మా జన సైనికులందరికీ, అలాగే తెలుగు తమ్ముళ్ళందరికీ, వీర మహిళలందరికీ, అలాగే తెలుగు మహిళలందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు, thanks తెలియజేస్తా ఉన్నాం. యువత అసలు ఆ ఉత్సాహం చూస్తే నిన్న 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 పండగ పండగ వాతావరణం శాంతం గుడి గుడివాడ మొత్తం. సో చాలా ఆనందంగా పవన్ కళ్యాణ్ గారు చాలా హ్యాపీగా వెళ్ళిపోయారు వెళ్ళారు, ఆనందంగా ప్రసంగించారు. చాలా.